ముమ్మిడివరం నియోజకవర్గంలోని తాళ్లరేవు మండలం ప్రేమదీన మన వెంకయ్య అమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అలాగే ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా నడింపల్లి వినోద్ రాజు, వాసంశెట్టి శ్రీనివాస్ హాజరయ్యారు. విద్యార్థులు science, technology, automatic printing technology అలాగే ఆరోగ్య సమస్యలపై సమాచారం అందించారు. నడింపల్లి వినోద్ రాజు విద్యారంగంలో నూతన వరవడితో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు, స్కూల్ విద్యా కమిటీ చైర్మన్, ఉపాధ్యాయుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Sir, 3D printer sir. Sir, 3D printer sir, 3D printer. ఇది ఏంటంటే సార్, మనకి ఏదైనా ఒక ఆబ్జెక్ట్ కావాలి సార్. ఇప్పుడు అది బయట దొరకట్లేదు సార్. ఆ ఆబ్జెక్ట్ ఏంటంటే మనకి కావాలన్నప్పుడు మనం ల్యాప్టాప్లో ఇది ఇందులో 1 2 3 డిజైనింగ్ అని చెప్పేసి ఒక డెస్క్ ఉంటుంది సార్. అందులో ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ డౌన్లోడ్ చేసుకుని మనం ఆబ్జెక్ట్ డిజైన్ చేసి దీనికి ఇస్తే చేస్తాం సార్. ఎగ్జాంపుల్ ఇంకోటి సార్, ఎగ్జాంపుల్ ప్రాజెక్ట్ సార్. ఇవన్నీ names sir, example sir, school name sir, bike అంటే లార్జెస్ట్ కూడా సార్.
ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమం చేసినటువంటి పత్రికా విలేకరుల వారికి, గంటా రమేష్ గారు ఎక్కడున్నా సరే వేదికను అలంకరిస్తుందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మా వేదికను అలంకరిస్తారు.
మార్కాపురం నియోజకవర్గం.